Hello, this is Doctor Deepika. Welcome to Hyderabad Smiles Advanced Dental Hospitals. So ఇవాళ నేను మీకు క్లియర్గా ఇంకొక టాపిక్ ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నా. Because ఇది చిన్నగా కొంచెం ఏంటంటే మనకి డౌట్ఫుల్గా అసలు ఏ టైప్ ఆఫ్ క్రౌన్ చూస్ చేసుకోవాలి రూట్ కెనాల్ తర్వాత అనుకుంటూ ఉంటారు. సో దానికోసం మాత్రమే నేను ఈ వీడియో చేస్తున్నాను. And cost wise everything change అవుతూ ఉంటుంది every clinic or every hospital and depending upon the lab it varies. So నేను మీకు చెప్పేది ఏంటంటే రూట్ కెనాల్ తర్వాత crown back teeth and posterior టీత్కి అయితే 100% మ్యాండేటరీ అండి. మీరు ఖచ్చితంగా, ఎందుకంటే మన న్యాచురల్ టూత్ స్ట్రక్చర్ అనేది డిస్టర్బ్ అవుతుంది అండ్ దానికి అంత స్ట్రక్చరల్ ఇంటిగ్రిటీ ఉండదు కాబట్టి వీలైనంత వరకు క్రౌన్ వేసుకుంటే చాలా మంచిది for the future support. So మనకి క్రౌన్స్లో జనరల్గా వింటూనే ఉంటాం సెరామిక్ క్రౌన్ అని, మెటల్ క్రౌన్ అని. మెటల్ క్రౌన్ అంటే ఇక్కడ చూపించినట్లు it will be completely metal. ఇది వరకు అంటే it's been like 20 years back మనం ఈ మెటల్ క్రౌన్స్ కూడా చూస్తూనే ఉంటాం జనరల్గా పేషెంట్స్ వేయించుకోవడము. సో మెటల్ క్రౌన్స్ వల్ల ఏమైనా డిఫెక్ట్స్ ఉంటాయా, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటాయా అని కూడా పేషెంట్స్ అడగడం జరుగుతుంది. సో వీటిని మెటల్ క్రౌన్స్ అంటారు. అండ్ మెటల్ మీద మీకు కోటింగ్ వస్తుంది, అది కూడా టీత్ కలర్ కోటింగ్. సో అది సిరామిక్ అంటారు. సో సిరామిక్ క్రౌన్స్ అంటే ఇవి. సో ఇన్సైడ్ మీకు స్టిల్ మెటల్ ఉంటుంది, మెటల్ ఫ్యూజ్ అయ్యి పైన మీకు సిరామిక్ ఉండటం జరుగుతుంది. సో వీటిని సిరామిక్ క్రౌన్స్ అంటారనమాట. అండ్ ఇంకొకటి కంప్లీట్గా వైట్ కలర్, మీకు మెటల్ ఏం లేకుండా మొత్తం జిర్కోనియాతో ఉంటుంది. సో ఇది ప్లెయిన్, ఇది మీకు జిర్కోనియా క్రౌన్ అంటారు. సో ఇందులో జిర్కోనియాలోనే మీకు న్యూమరస్ వెరైటీస్ ఉంటాయి. ఆ ల్యాబ్ వాళ్ళు ఏవి ప్రొవైడ్ చేస్తున్నారు, ఏ కంపెనీ నుంచి మనం అవి కంప్లీట్గా స్కాన్ చేసి 3D స్కానింగ్లో మనకి వచ్చే క్రౌన్స్ ఏంటో దాన్ని బట్టి కూడా ఉంటుంది. అండ్ వీటికి మీకు వారంటీ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో మీరు ఎటువంటి క్రౌన్ అయినా వెళ్ళొచ్చు, దానివల్ల ఇబ్బందులు ఏమి ఉండవు. బట్ స్టిల్ మాకు టీత్ కలర్లో ఉండాలి అనుకుంటే మాత్రం you can choose either ceramic or zirconia crown. And metal crown వల్ల ఏంటంటే కొన్నిసార్లు మన గమ్ అనేది ఇక్కడ జింజేవా అనేది ఇట్లా డిస్కలరేషన్ అవటం జరుగుతూ ఉంటుంది. సో కంప్లీట్ మెటల్ అనేది ఇప్పుడు దాదాపు ఎవరు వేయించుకోవట్లేదు. అంటిల్ అన్లెస్ మనకి ఏంటంటే ఓరల్గా ఒక అక్లూజల్ హైట్ అనేది మనకి డిస్టర్బ్గా ఉంటే తప్ప మనం మెటల్ క్రౌన్ని చూస్ చేయం. సో మీకు తెలిసిన ఈ 3 క్రౌన్స్ నేను సింప్లిఫై చేసి చెప్పాను. మీకు ఏ హాస్పిటల్ అయితే చేయించుకుంటున్నారో దాన్ని బట్టి మీకు ఖచ్చితంగా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఒక్క క్రౌన్ మనకి 5 years నుంచి 10 years, 15 years అనుకుని లైఫ్ టైం క్రౌన్స్ కూడా ఉంటాయి, where you get warranty on this. So choose wisely before you are taking crown, depending upon the teeth. అది యాంటీరియర్ అంటే ఫ్రంట్ టీత్, బ్యాక్ టీత్ అన్న దాన్ని బట్టి కూడా డిపెండ్ అవుతుంది. సో ఫోర్సెస్ ఎక్కువగా తీసుకుంటుందా, ఫోర్సెస్ లైట్గా తీసుకుంటుందా, మనకి నవ్వడానికి మాత్రమే ఉపయోగపడితే చాలా అనేది మీకు కంపల్సరీ ఆ స్పెషలిస్ట్ ఎవరైతే ఉన్నారో అది కంప్లీట్ అయ్యాక మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అండ్ కాస్ట్ వైజ్ కూడా మనకి మెటల్ కొంచెం రీజనబుల్ ఉంటుంది అండ్ సెరామిక్ కొద్దిగా expensive and zirconia expensive. So ఇది జనరల్గా అందరికీ తెలిసిన ఐడియానే. బట్ స్టిల్ ఏంటంటే ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తే మీకు కూడా క్లియర్గా ఉంటుంది రూట్ కెనాల్ తర్వాత క్యాప్ వేయించుకోవాలా లేదా అని డైలమాలో ఉన్నప్పుడు. Thank you.